ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మున్సిపల్ చైర్మన్ ఎన్నికల అనంతరం మీడియాతో మాట్లాడుతున్న వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ మోదుగు ప్రసాద్.
మరి ఈరోజు తిరువూరు మున్సిపాలిటీలో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నిక సందర్భంగా మరి ఈరోజు 20 మంది కౌన్సిలర్లు, 17 మంది వైఎస్ఆర్సీపీ, ముగ్గురు టీడీపీ ఉన్నారు. మరి పోయిన 19వ తారీఖున ఎలక్షన్ జరగాల్సి ఉండగా మరి ఆ రోజు అధికార బలంతో పోలీసులను అడ్డు పెట్టుకొని మా యొక్క సమయాన్ని కాలయాపన చేస్తూ మమ్మల్ని అడ్డగించి లోనకు రాకుండా చేసినారు. మరి ఆ రోజు చూసుకున్నట్లయితే మాకు 13 మంది సభ్యులు మాకు అందుబాటులో ఉన్నారు. ఒకళ్ళు అమెరికాలో ఉన్నారు, 12 మంది మాకు ఉన్నారు. మరి ఈ 12 మందిని కూడా ఆ రోజు కాలయాపన చేసి భయభ్రాంతులకు చేసి మాలో ఉన్నటువంటి 1వ వార్డు కౌన్సిలర్ గారు కొలికపోగు నిర్మలా గారిని బలవంతంగా మరి తప్పుడు కేసులు పెట్టి ఆమె మీద కిడ్నాప్ చేశారని పోలీసులే దగ్గరుండి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టారు.
ఆగండి ఆగండి.
మాకు పోలీసు వ్యవస్థ మీద నమ్మకం లేక మా యొక్క ఇన్ఛార్జ్ గారు అయినటువంటి దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలో మేము తిరువూరు నుంచి విజయవాడ వెళ్ళాము. వారి సమక్షంలో మళ్ళీ రేపటికి 20వ తారీఖుకి వాయిదా పడ్డ సందర్భంగా మేము విజయవాడలోని ఉదయం 7 గంటలకు బయలుదేరి మేము మార్గం వస్తా ఉండగా మార్గ మధ్యలోని మరి టీడీపీ గూండాలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు టీడీపీ వాళ్ళు ఎవరైతే ఈ యొక్క మున్సిపల్ మీటింగ్ని, ఈ యొక్క మున్సిపల్ ఎన్నికని వాయిదా పెట్టాలని ఆలోచిస్తూ వారందరూ కూడా మమ్మల్ని రానియకుండా ఆ రోజు కూడా మరి 2 రోజులు వాయిదా పడ్డ సందర్భంగా ఈరోజు ఎన్నిక అవకాశం ఇచ్చారు. మరి ఈ యొక్క గ్యాప్లోనే దాదాపు ఒక 10 రోజుల గ్యాప్ వచ్చింది. ఈ 10 రోజుల గ్యాప్లోనే మాకున్నటువంటి 12 మంది సభ్యులలోని అందరిలోని ముఖ్యంగా ఉన్నటువంటి నాయకులకు మరి వాళ్ళ ఇంట్లోని జాబులు తీసేస్తామని, సంతలు తీసేస్తామని వాళ్ళ నాన్నగారుని వాళ్ళని అందరినీ భయభ్రాంతులకు పెట్టి మరి కొంతమందికి అయితే అధికంగా డబ్బులు ఇచ్చారు. 15 లక్షలు, 20 లక్షలు మా ఇళ్ళకే. మరి ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులు అందరూ కూడా ఏదో పెద్ద పండగలాగా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ల ఇళ్ళకే అందరూ కూడా నైటు 1 గంట 2 దాకా కూడా తిరుక్కుంటూ మరి మీకు డబ్బులు ఇస్తాం మీరు రండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అడగండి, అందరిళ్ళకు కూడా వెళ్ళి మరి మీకు డబ్బులు ఇస్తాం, పదవులు ఇస్తాం, మీరు రావాలి, లేకపోతే మీకున్నటువంటి చిన్న చిన్న ఉద్యోగాలు కానీ చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు కానీ అన్నీ కూడా మేము ఒత్తిడి చేసుకుంటా వచ్చి మరి అందరు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. అయినా కానీ మా వెనకాల ఉన్నటువంటి లేడీ కౌన్సిలర్లు అందరూ కూడా, అందరూ చిన్నారి తల్లులు అందరూ కూడా చంటి పిల్లల్ని ఎత్తుకొని ఆరోగ్యం బాగోలేకపోయినా కానీ అందరూ కూడా మరి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మా యొక్క పార్టీ నాయకుడిని మోదుగు ప్రసాద్ని మరి చైర్మన్గా ప్రకటించారు, ఆ మాట నిలుపుకోవాలని చెప్పేసేసి ఇవాళ మట్టుకు కూడా మరి లేడీస్ మరి ఆడామూర్తులు కూడా మరి ఇంత పోరాటం చేసి నిలబడితే మాలో ఉన్నటువంటి మగోళ్ళు మాత్రానికి వాళ్ళని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. డబ్బులకు అమ్ముడుపోయి కక్కుర్తిపడి మరి వాళ్ళ రోజున వైఎస్ఆర్సీపీ జెండా తలదించుకునే విధంగా వాళ్ళు పార్టీకి విరుద్ధంగా వాళ్ళకి ఓటు వేసి మరి గెలిపించారు. ఇది ప్రజల తీర్పు అయితే కాదు, మాకు ప్రజాబలం ఉంది. ఇది కేవలం కొంతమంది నాయకులు ప్రలోభపడి డబ్బుకు ఆశపడి, ఈరోజు చెప్తున్నాను, డబ్బుకు ఆశపడి మాత్రమే వాళ్ళు చేసినటువంటి ఈ పని. మా యొక్క ప్రజలు తిరువూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి 20 వార్డు ప్రజలు మాకు ఇచ్చిన తీర్పు కాదు. మేము నైతికంగా విజయం సాధించాము. రాబోయే ఇంకా మున్సిపల్ ఎలక్షన్ ఇంకా దాదాపు 9 నెలల కాలమే ఇంకా ఉంది. మేమే అధైర్య పట్టలేదు. ఇప్పుడు వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి 1వ వార్డు కౌన్సిలర్ గారు కొలికపు నిర్మలా గారు మా యొక్క కౌన్సిలర్ గారు అని మాలో ఎవరికి వచ్చినా కానీ మేము సంతోషపడతాం. మేమైతే ఎలాంటి ఆటంకం కలిగించాం. నిర్మలా గారు ప్రశాంతంగా చేసుకోవడానికి మేము అన్ని విధాలా సహకరిస్తాము. అదేవిధంగా మరి మా యొక్క ఇన్ఛార్జ్ గారు నల్లగట్ల స్వామిదాస్ గారు అయితేనేమి, మా యొక్క బీరోల బాబు గారు, తంగిరాల వెంకటరెడ్డి గారు.